నటిస్తున్నది. బట్ తనుజ అయితే కప్పు కొట్టదు. సో కళ్యాణ్ కొడతాడు.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మీ లెక్క పరంగా? అంటే గేమ్స్ పరంగా చూసినా కానీ.
ఆ! ఈ వీకా? ఈ వీక్ అయితే తనే తన పేరేందో నాకు గుర్తొస్తలేదు.
ఈ వీక్.
మన దివ్య.
దివ్యనే. దివ్యనే ఎలిమినేట్ అవుతదని అనుకున్నాము. ఆమెదే చూపించారు.
అంటే తక్కువ డేస్ ఉన్నాయి కదా, ఎక్కువ మంది ఉన్నారు కదా ఇంకా టీమ్స్ అదే హౌసెస్, అంటే డబల్ ఎలిమినేట్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
ఆ! లేదు, ఉండదు.
ఆ.
ఫైనల్‌లోనే చేస్తారు డబుల్ ఎలిమినేషన్.
అంటే లేటెస్ట్ ప్రోమో ఒకటి వచ్చింది, అందులో బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తే అందులో ఒక టాస్క్ అనేది ఇస్తే ఆ టాస్క్ ఏంటంటే ఒక ఫొటోస్ ఉంటుంది, మీరు ఎవరినైతే ఎలిమినేట్ చేయాలనుకున్నా వాళ్ళ ఫొటోస్ని అలా కాల్చేయాలని చెప్పేసి అన్నారు.
ఆ!
అందులో ఆరుగురు తనుజ ఫొటోస్ని కాల్చారు.
అందుకే అందులో ఉన్న వాళ్ళకి గూడా తెలుసు తనుజ కొంచెం నటిస్తున్నది అని తెలుసు.
ఉమ్.
2 గేమ్‌లు ఆడుతున్నదనేది తెలుసు తనుజ. తనుజ మాత్రాన కప్పు కొట్టదు. కళ్యాణ్ అంటే క్లారిటీగా ఉన్నాడు కళ్యాణ్. ఏదున్నా గేమ్ మీదైనా, దేంట్లోనైనా క్లారిటీగా ఉన్నాడు. తనే కళ్యాణే.
తనుజ భరణి సపోర్ట్ తీసుకుని ఇక్కడి వరకు వచ్చింది అంటున్నారు, నిజమేనా? మీకు అలా అనిపించిందా?
ఆ! లేదండి. భరణి సపోర్ట్ అయితే లేదు. బట్ ఆమె ఓన్‌గా ఆడుతున్నది. కాకపోతే ఏందంటే కప్పు కొట్టే అంత లేదు.
కేపబిలిటీ లేదా?
లేదు. లేదు. లేదు.
ఓకే, మరి డెమాన్ పవన్, రీతు చౌదరి వీళ్ళ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
అది ఇగ మీకు తెలిసిందే గదా! బట్ అది ఒక గేమ్ అండి. అది ఒక గేమ్ ప్రకారంగానే ఎళ్తుంది. మనం అనుకున్నంతయితే కాదు. మాకైతే ఒక ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలానే ఉన్నారు. అదొక గేమ్ ప్రకారంగా ఉంటుందని నేను
టాప్ 5లో సుమన్ శెట్టి ఉంటారా?
టాప్ 5లో ఎవరు? టాప్ 5లో ఎవరు?
టాప్ 5లో సుమన్ శెట్టి ఉంటారు. పక్కా 100%.
సో టాప్ 2
ఆ!
టాప్ 5 ఎవరెవరు?
ఎవరు కొడతారు? టాప్ 2 ఎవరు అంటారు?
టాప్ 2లో అయితే తనుజే వస్తదనుకుంటా. కానీ టాప్ 1లో అయితే కళ్యాణ్ ఉంటాడు.
Thank you.
Okay. Thank you.